Nine TV న్యూస్కు స్వాగతం. నేటి వార్తలు.
కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం హాలహర్వి మండలం గూళ్యం గ్రామంలో శ్రీ గాదిలింగేశ్వర స్వామి జోడి రథోత్సవం ప్రశాంతంగా జరిగింది. స్థానిక ప్రజలు మరియు పక్క రాష్ట్రం అయినటువంటి కర్ణాటక నుంచి కూడా భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు. అక్కడి ప్రజలకు నమ్ముకున్న వారికి కొంగు బంగారంగా భావించే ప్రజలు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. దేవాలయం కమిటీ సభ్యులు బజారప్ప పూర్వం వంశపారంపర్యంగా వస్తున్న ఆచారాన్ని పాటిస్తూ శ్రీ గాదిలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. హోళగుంద రాజా, పంపన్న గౌడ్, శివన్న గౌడ్, సిద్ధార్థ గౌడ్, రఘునాథ్ గౌడ్ తదితర సభ్యులు పాల్గొని స్వామివారికి పూజలు నిర్వహించారు.
ರಾಘವೇಂದ್ರ ಸ್ವಾಮಿ, ರಘುನಂದನ್ ಗೌಡು, ಸಿ ಎಲ್ ಗೌಡು ಮತ್ತು ನಮ್ಮ ಮನೆತನ ಬಂದಿರತಕ್ಕಂಥ ಪಂಪನಗೌಡ ತಮ್ಮಂದಿರು ನಾವು ಅವರೆಲ್ಲರೂ ನಾವು ಮೀಟಿ ಅಂತೇಳಿ ಇದಕ್ಕೊಂದು ಸಂಪ್ರದಾಯ. ಇವರೆಲ್ಲ ನಾವು ಕ ಒಟ್ಟಿಗೆ ಕಲಿಕೊಂಡು ಮುಂದಕ್ಕೆ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗಿ ನಾವೆಲ್ಲ ನಡೆಸ್ಕೊಟ್ಟು ಅವ್ರಿಗೆ ಮುಗಿಸ್ಕೊಟ್ಟು ನಾವು ಇಲ್ಲಿಗೆ ಬರ್ತೀವಿ. ಯಾವುದು ಕೊರತೆಗಳಿಲ್ಲ. ಸಿದ್ದಪ್ಪಯಿಂದ ಆಗಲಿ ಗಾಲಿ ವರ್ಷಕ್ಕೆ ಒಂದ್ಸರಿ ಕಂಬ ಕಂಪಲ್ಸರಿ ನಡೀತದೆ.
ಅಂದ್ರೆ ವರ್ಷಕ್ಕೊಂದ್ಸಲ ಬರ್ತದೆ.
ಮೂರು ದಿವಸ
ವರ್ಷಕ್ಕೊಂದಂತಂದ್ರೆ ಎಷ್ಟು ದಿನ ಇರ್ತಾರೆ ಒಟ್ಟು ನೀವು?
ನಾವು ಇಲ್ಲಿ ಐದು ದಿವಸ ಪರ್ಮನೆಂಟ್ ಇರೋರು ಇವ್ರು ಇಲ್ಲಿ.
ಐದು ದಿನ ಇರ್ತಾರೆ. ಹ್ಞೂ ಹೌದು.
ನಾವು ಇಲ್ಲಿ ಬಂದು ಮೊದಲು ಇಲ್ಲೇ ಇದ್ರು, ಈಗ ನಾವೆಲ್ಲ ಹುಡುಗರಾಗ್ಬಿಟ್ಟೆಲ್ಲ ಒಳಗುಂದಿ ಸೇರ್ಕೊಂಡ್ಬಿಟ್ಟು.
ಹಾಂ ಹೌದು.
ಮೊದಲು ನಮ್ದು ಸಂಪ್ರದಾಯ ಬಂದು ಗುಳ್ಳೆ ಸಮ್ಮತ್ ಗೌಡ ಕುಲಕರ್ಣಿ ಅಂತ ಇಲ್ಲಿದ್ದೇ ನಡೆದು ಬಂದಿರೋದು. ಅವ್ರನ್ನ ಬಿಟ್ಟು ನಾವು ಮಾಡಿಲ್ಲ, ನಮ್ಮನ್ನ ಬಿಟ್ಟು ಅವ್ರು ಮಾಡಿಲ್ಲ. ಅದೇ ಸಂಪ್ರದಾಯದಂತೆ ಎಲ್ಲ ಕೂಡಿ ನಾವು ನಡ್ಸ್ಕೊಂಡು ಹೋಗ್ತಿದ್ವಿ.
ನಿಮ್ಮ
ಈಗ ಎಂಡೋಮೆಂಟಿ ಸೇರೈತೆ ನಮ್ಮ ಸಂಪ್ರದಾಯಗಳೆಲ್ಲ. ಸುಮ್ಮನೆ ನಾವು ಹೋಗೋದು ಬರೋದು. ಅವಾಗೆಲ್ಲ ನಾವು ಎದುರಿಗಿದ್ದು ನಡ್ಸ್ಕೊಂಡು ಹೋಗ್ತಿದ್ವಿ.
ಪೊಲೀಸರು ಬಂದೋಬಸ್ತ್ ಎಷ್ಟು ಮಂದಿ ಇದ್ದಾರೆ?
ಏ ಸುಮಾರಿಗೆ ಒಂದು ಅರ ಹಾಂ ಎರಡು ನೂರು ಜನ ಬಂದಿರ್ತಾರೆ.
అంటే ನಿಮ್ಮ
ನಮ್ಮ ಎಸ್ I Hanumantha Reddy ಕೂಡ ಫುಲ್ ಸಹಕಾರ ಕೊಟ್ಟು ನಮಗೆ ಪ್ರೋತ್ಸಾಹ ನೀಡಿಕೊಟ್ಟನೆಲ್ಲ. ಯಾವುದು ತೊಂದರೆಗಳು ಕೊರತೆಗಳು ಯಾವುದು ನಡೆದಿಲ್ಲ, ಚೆನ್ನಾಗಿ ನಡೆದುತ್ತೆ.
ನಿಮ್ಮ ಹೆಸರು?
ನನ್ನ ಹೆಸರು ಶಿವನಗೌಡ ಅಂತೇಳಿ.
అందరూ సహకరించుకుంటూ చేసుకుంటున్నాం.
మీ పేరేనా?
నా పేరు రఘునందన్ గౌడ్.
రెండు రోజులు ఈడే ఉంటారా?
మేము మాది ఇదే ఊరే, మేము ఇక్కడే ఉంటాము.
కాదు, గుడి దగ్గర మూడు రోజులు
మూడు రోజులు
మూడు రోజులు మూడు రోజులు
ఉంటారు.
వసంతోత్సవం జరుగుతుంది, ఇది జరుగుతుంది కదా, ఉచ్చాయం జరుగుతుంది కదా, ఉచ్చాయము మళ్ళీ రథోత్సవము ఈరోజు కడివిన కాళగాని జరుగుతుంది.
రథోత్సవం ఈరోజు.
జరుగుతుంది.
ఈరోజు ముగింపు కార్యక్రమం.
శ్రీ శివశరణ మహామహిమ గాదిలింగప్ప తాత వారు ఇప్పటికే రెండు వందల ముప్పై సంవత్సరము పురాతన కాలంలో శివరాత్రి అమావాస్య అయిన ఐదు రోజుల కంటే పంచమి రోజు నాడు లింగైక్యమైనాడు. అందువలన అప్పటి నుండి ఇప్పటి వరకు భక్తాదులు చుట్టుపక్కల అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ భక్తాదులు ఈ తాతవారు అప్పుడు శివరాత్రి అమావాస్య అయిన ఐదు రోజులకు లింగైక్యమైనందుకే అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఆ శివరాత్రి అమావాస్య అయిన ఐదు రోజులకు ఈ మహా జోడు రథోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఎందుకంటే తాతవారు లింగైక్యమైనందుకు ఆయన పుణ్యస్మరణ కోసం పురస్కారము ఈ జాతర మహోత్సవం జరుపుకుంటున్నాము. అలాగే ఈ ఈ ఏడాది కూడా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా ఈ తాతవారు జాతర బా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చినారు. అంతా ఈ రథోత్సవం కూడా బాగా జరిగింది. ఈ రథోత్సవానికి మా డివిజన్ డిఎస్పీ సార్ గారు వచ్చినారు. అయిన తర్వాత సిఐ సిఐ సార్ వచ్చినారు, మా ఎస్ఐ సార్ వచ్చినారు. ఇంకా మిగతా వారు కూడా దాదాపుగా నూట తొంభై మంది పోలీసు సిబ్బంది వచ్చినారు. అందరూ వచ్చి మా జాతర మహోత్సవాన్ని చాలా పకడ్బందీగా నిర్వహించినారు. అందువలన తాతవారు జాతర నిన్న ఆరు గంటలకు ఈ ఊరేగింపుకు పోయి మళ్ళీ తిరిగి ఏడు గంటలకు వచ్చి ఈ స్థలానికి నిలబడినాయి. అయినా కూడా వచ్చిన భక్తాదులకు శ్రీ సరళ గాదిలింగ తాత వారి మఠం అభివృద్ధి సేవా సమితి సభ్యులైన మనం అందరూ కలిసి వచ్చిన భక్తాదులకు అన్నదాసోహము పెట్టినాము. అందరికి వచ్చిన భక్త భక్తాదులందరికీ నిన్న సుమారుగా ఒక ముప్పై క్వింటాల్ బియ్యం వంట పెట్టి వచ్చిన భక్తులకు బియ్యం.
ఆ ఉండి లెక్కింపు ఎట్లా వాళ్ళు ఎంజాయ్ ఎంజాయ్మెంట్ వాళ్ళకా లేకుంటే మీకే సంబంధం అది?
ఎండోమెంట్
ఇదంతా మనమే చేసినది.
ఎండో ఎండోమెంట్ వాళ్ళు మొన్న ఐదో తారీఖుకి ఉండి లెక్కింపు చేస్తామని వచ్చింది. మనం అడ్డుపడినాము. మీరు వస్తారు, ఉండి లెక్కింపు చేసుకుంటారు, తీసుకుపోతారు, మీరు ఏమి డెవలప్ చేసినారు?
వెళ్ళిపోతారు. గుడి డెవలప్మెంట్ ఏం లేదు.
మేమే డెవలప్ చేసినాం కదా, మాకు మాకు లేకుండా మీరు తీసుకుపోయి ఏం చేసుకున్నారు? అందుకోసం మీరు తీసుకుపోయి వద్దని మేము అడ్డుపడినాము. అడ్డుపడినందుకే మన ఆంధ్ర మండల ఎంఆర్ఓ సార్ గారు, ఆయన తర్వాత ఎస్ఐ సార్ గారు వచ్చి మాకు సర్ది చెప్పి వద్దలే ఉండి లెక్కింపు వద్దు, అవి తిరుమల తర్వాత మాట్లాడి మీకు మీరు అన్ని మంది కూర్చోబెట్టి మీ ఇద్దరు కాడ మాట్లాడి దాన్ని సరి చేద్దామని వెనక్కిపోయినారు.
మొన్న మీరు బియ్యం పంపించినారు కదా మిల్లుకి, పంపిస్తే వాళ్ళు ఎండార్స్మెంట్ వాళ్ళు మీకు అడ్డం వచ్చినారు. ఆ?
ఆ బియ్యం మేము పంపించినాం కదా, ఎండమెంట్ వాళ్ళు అర్థం వచ్చినారు. పోలీసు వాళ్ళకి ఏం తెలియదు. వాళ్ళు ఫోన్ చేసిన చేసిన తర్వాత పోలీసు వాళ్ళు పోయి వెనక్కి తీసుకుపోయినారు. మళ్ళీ మేము తిరిగి స్టేషన్కి పోయి వాళ్ళకి ఏం సంబంధం సార్, ఇది సేవా సంస్థ మాది, మా ఎండ వాళ్ళు ఉన్నాయి, మేము పంపించినాము, అవి కూడా మేము అమ్మే కాదు, రేపు జాతర వస్తుంది సార్, జాతరకు వస్తుంది భక్తుల వరకు వంట చేసి పెట్టే కావాలి కదా, అందుకు పంపించినామని చెప్పి మళ్ళీ మేము.